హాయ్ అందరికి, welcome back to our channel Bindu diaries. So recent గా చెప్పాను కదండి, IKEA shopping అయితే చేశాను. సో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. ఏవేం ఐటమ్స్ తీసుకొచ్చాను అన్ని వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి హ్యాంగర్స్ అండి. సో హ్యాంగర్స్ మొత్తం కలిపి 10 ఉన్నాయి మనకి. 149 రూపీస్కి వచ్చాయి. చాలా చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ అండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో మనకి ఇది మనకి శారీ బిజినెస్ కూడా ఉంది కాబట్టి సో వాటికి మంచిగా యూజ్ అవుతాయి అనమాట. శారీస్ అవి చూపించడానికి బాగా ఉపయోగపడతాయి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట హ్యాంగర్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి కిచెన్ టవల్స్ అనమాట. కిచెన్ టవల్స్ 3 కలిపి వచ్చేసి మనకి 99 రూపీస్. సో క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో వర్త్ అనమాట. సో ఇవి తీసుకున్నాను కిచెన్ టవల్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి క్లాక్ అనమాట ఇది. సో బాగుంది కదా. సో వింటేజ్ మోడల్ అనమాట ఇది. ఇది రేట్ వచ్చేసి మనకి 599 రూపీస్ పడింది. చాలా అంటే చాలా బాగుంది. అంటే సిస్టమ్ టేబుల్ మీద అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. టైం చూస్తూ వర్క్ చేసుకోవచ్చు. సో ఆ పర్పస్ కింద బాగుంటుంది. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి బౌల్ సెట్ అండి. ఇది టోటల్ 6 ఉన్నాయన్నమాట. అలాగే మనం కుకింగ్ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి వెజిటేబుల్స్ అవన్నీ ముక్కలు కట్ చేసుకుని ఇందులో వేసుకోవచ్చు. అలాగే పిల్లల స్నాక్స్ కూడాను యూస్ చేసుకోవచ్చు అనమాట. Multi purpose. Total 6 bowls వచ్చేసి మనకి 99 రూపీస్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ప్లేట్స్ అండి. టోటల్ 6 ఉన్నాయన్నమాట. ఇవి కూడా 99 రూపీస్ అండి. చూడండి ఎంత గట్టిగా ఉందో, క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ నా దగ్గర అంతకు ముందు ఒక సెట్ ఉందన్నమాట. అది కొన్ని 6 ఇయర్స్ అయింది, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయన్నమాట. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సో 99కి ఇది పోతుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మిక్సింగ్ బౌల్స్ తీసుకున్నాను. సో చాలా బాగుంది. సో ఒకటి వచ్చేసి 149 రూపీస్ పడింది, ఒకటి 99 రూపీస్ పడింది అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి mixing bowls. So next one వచ్చేసి మనకి కార్నర్ షెల్ఫ్స్ తీసుకున్నాను అనమాట. Corner shelves. So ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ అట్లా పెట్టేసుకోవడానికి మనకి కార్నర్ షెల్ఫ్స్ చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇది 2 కలిపి 798 రూపీస్ పడ్డాయి అనమాట. 2 సెట్స్ కలిపి, 2 సెట్స్ కలిపి 798 రూపీస్ పడ్డాయి. సో వీటిని ఫిట్ చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ లోపల ఇచ్చారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి స్టోరేజ్ బాక్స్ అండి. సో చిన్న చిన్న కీ చైన్స్ కానివ్వండి, సో వాటి పర్పస్ యూస్ చేసుకోవచ్చు. లాక్స్ అలా కీ చైన్స్ కానివ్వండి, కీస్ అలా వేసుకోవచ్చు అనమాట. సో అలాగే మనకి మేకప్ ఐటమ్స్ కానీ సో అట్లా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జస్ట్ 149 రూపీస్. చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఐటమ్స్ అన్ని మనం ఇందులో వేసేసుకొని జస్ట్ అలా షెల్ఫ్లో పెట్టేసేసుకోవడం అనమాట. చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఐస్ మోల్డ్స్ అనమాట. ఇవి టోటల్ 6 ఉన్నాయి. 6 వచ్చేసి 99 రూపీస్ పడ్డాయి.
బాగుంది, 99 రూపీస్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి డోర్ మ్యాట్ తీసుకున్నాను, బాగుంది డోర్ మ్యాట్ కూడా 139 రూపీస్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి క్లీనింగ్ పర్పస్ అండి, ఇది 99 రూపీస్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి స్ప్రే అనమాట. సో మొక్కలకి మనం వాటర్ స్ప్రే చేసుకోవడానికి, కిచెన్ క్లీనింగ్ కానీ, టైల్స్ క్లీనింగ్ కానివ్వండి, ఫ్రిడ్జ్ సో క్లీన్ చేసుకోవడానికి ఏదైనా లిక్విడ్ మనం పోసుకొని క్లీన్ చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. Just 99 rupees. Next one వచ్చేసి వైపర్ అనమాట. సో ఇది కిచెన్ లో మనకి ఫ్లోర్ మీద ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే సో దీంతో రిమూవ్ చేసుకోవడానికి ఇది అనమాట. So just 49 rupees. So next one వచ్చేసి ఇది చూసారు ఎంత బాగుందో, చైరు, చిన్ని చైరు. సో ఏంటంటే మనం మొబైల్ ఇక్కడ పెట్టేసేసుకొని మనం ఏదైనా సెల్ఫీ వీడియో షూట్ చేసుకోవడానికి కానివ్వండి, సో ఇది చాలా బాగుంటుంది. సో నా వీడియోస్ కోసం ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి, డెకరేటివ్ ఐటమ్స్. సో మనం కుకింగ్ వీడియోస్ అట్లా చేస్తున్నాం కదా, సో పక్కన ఎక్స్ట్రా స్పేస్ అనేది కవర్ చేయడానికి ఇవన్నమాట. సో ఈ 3 కలిపి 149 రూపీస్, బాగున్నాయి కదా. సో ఇది కూడా మన కుకింగ్ వీడియోస్ పర్పస్ అనమాట. ఇది కూడా ఎక్స్ట్రా స్పేస్ కవర్ చేయడం కోసమే. సో ఇది వచ్చేసి మనకి అరౌండ్ 250 రూపీస్, బాగుంది కదా. సో కంటైనర్ సెట్ అండి, కంటైనర్స్. సో 1.3 లీటర్స్ పడుతుంది అనమాట. సో అంటే ఎక్కువ స్పేస్ అయితే కవర్ చేయదు మన షెల్ఫ్ లో. సో ఈ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే మంచి ట్రెండింగ్ లో వెళ్తున్నాయి అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 99 రూపీస్, బాగుంది, క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సో బాస్కెట్ అండి. సో మనం ఇది బ్రష్ అని పెట్టుకోవచ్చు, పెన్స్ పెట్టుకోవచ్చు. సో మల్టీపర్పస్ కింద యూజ్ అవుతుంది అనమాట. సో దీనిలో పెట్టేసేసుకొని మనం ఇట్లా హుక్ పెట్టేసేసుకోవాలి అనమాట. సో ఐటమ్స్ అన్ని పెట్టేసేసుకోవాలి. సో ఇది కూడా around 149 rupees. So next one వచ్చేసి స్టోరేజ్ బాక్స్ అండి. సో ఇది కూడా మల్టీపర్పస్ కింద యూజ్ చేసుకోవచ్చు. సో కిడ్స్ టాయ్స్ పెట్టుకోవడానికి కానివ్వండి, సో సమ్ స్టేషనరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి కానివ్వండి, స్టోరేజ్ బాక్స్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో తీసుకున్నాను, ఇది 199 రూపీస్. సో నెక్స్ట్ వన్ వచ్చి స్క్రబ్బర్స్. ఇవి చూసారు అసలు క్వాలిటీ అసలు ఎలా ఉందో, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట క్వాలిటీ మాత్రము. జస్ట్ ఈ 3 కలిపేసి 99 రూపీస్, చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసి 4 స్పూన్స్ సెట్ అండి, 50 రూపీస్కే వచ్చేసాయి అన్నమాట.
సో నెక్స్ట్ వన్ వచ్చేసేసి చూసారా, నేను యాక్చువల్ చూసినప్పుడు ఇది ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏమో అనుకున్నాను, కానీ దగ్గరికి వెళ్ళి చూసి టచ్ చేస్తే తెలుస్తుంది ఇది న్యాచురల్ ఫ్లవర్ అండి. సో చామంతి పూల మొక్క అనమాట. చూసారా, చిన్న చెట్టుకి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయంటే అసలు భలే సర్ప్రైజింగ్ అనిపించింది నాకైతే. సో ఈ ఫ్లవర్ లోపల మొత్తం కోకోపిట్ తో వేశారన్నమాట, కోకోపిట్ లో పెట్టేశారు. సో పాట్ మొత్తం కలిపి 110 రూపీస్. ఇది ప్లేస్ మ్యాట్ అనమాట. మనం కుకింగ్ వీడియోస్ కి మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ ప్లేస్ మ్యాట్ తీసుకున్నాను. అలాగే మనం డైనింగ్ టేబుల్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మనము ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. హీట్ రెసిస్టెన్స్ కూడా ఉంటుంది దీనికి. వచ్చేసి 299 రూపీస్. సిజర్స్ సెట్ అండి. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి సిజర్స్, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి సిజర్స్ మాత్రం. ఈ 2 సిజర్స్, ఒకటి స్మాల్ అండ్ ఒకటి పెద్దది అనమాట. సో ఇవి వచ్చేసి 149 రూపీస్ రెండు కలిపి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక కంటైనర్ బాక్స్ అనమాట. ఇది ఇందాక చూపించాను కదా సేమ్. సో నెక్స్ట్ వన్ వచ్చేసేసి పెన్ బాక్స్ అనమాట ఇది. సో మనం ఇది కూడా జస్ట్ 99 రూపీస్ అండి. సో అన్ని పెన్ కానీ పెన్సిల్స్ సో అవన్నీ వేసుకొని జస్ట్ అలా షెల్ఫ్లో పెట్టేసేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మాత్రం పెద్ద కంటైనర్ సెట్ అండి. సో ఇది వచ్చేసి మనకి 350 రూపీస్ పడింది. సో ఇది కూడా మల్టీపర్పస్ గా యూజ్ చేసుకోవచ్చు. టాయ్స్ కానివ్వండి, స్టేషనరీ ఐటమ్స్ కానివ్వండి, అంటే రెగ్యులర్గా యూజ్ చేయకుండా స్టోర్ చేసుకునే విధంగా అనమాట. సో పనికిరాని టాయ్స్ ఏమైనా ఉంటే సో అది ఇలా పెట్టేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. బాక్సెస్కి వెళ్తే షెల్ఫ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఈ టాయ్స్ ఎక్కడ పడితే అక్కడ లేకుండా ఉంటాయి అనమాట. సో వీటిలో పెద్ద సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి IKEAలో. సో నేనైతే తీసుకున్నాను. అప్ టు 44 లీటర్స్ వరకు ఉన్నాయి అనమాట. So different different sizes. So చూసారు కదా నా IKEA shopping ఇది ఎలా అనిపించింది, మీకు ప్రైజెస్ ఎలా అనిపించాయి, ఐటమ్ కాస్ట్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, ఎలా ఉన్నాయి ప్రైజెస్ అవన్నీ చెప్పేసి మీరు కామెంట్ చేయండి. నాకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.